Jaggareddy ఒక కామెంట్ చేశారు సార్, KCR కు మేలు చేయడానికే బండి సంజయ్కు బదులుగా కిషన్ రెడ్డిని పార్టీ అధ్యక్షుడు చేశారు అని చెప్పేసి. ఒకవైపు భారతీయ జనతా పార్టీ కూడా ఎన్నికలకు ముందు KCR ని టార్గెట్ చేసింది, చాలా చాలా ఆరోపణలు కూడా చేశారు. మరి ఇదే నిజమైతే బీజేపీ ఎందుకు అలా చేస్తుంది సార్? చేసి ఉండదు కదా. ఒకసారి జగ్గారెడ్డి బయట విన్న తర్వాత మీ కామెంట్.
పెట్ట బండి సంజయ్ KCR బాగా తిడుతున్నాడు, అది కాంగ్రెస్కి బాగా లాభమవుతున్నది, KCR కి నష్టమవుతున్నది. ఇతను తప్పించి నోరు మెదపని ఒక డమ్మీ క్యాండిడేట్ పెట్టాలని కిషన్ రెడ్డిని KCR ప్యాకేజీలో KCR ప్యాకేజీలో కిషన్ రెడ్డి గారు బీజేపీ ప్రెసిడెంట్ అయ్యిండు.
Right sir,
అంటే నాకు కొన్ని క్వశ్చన్స్ మనకు రవిశంకర్ గారు అసలు సమాజాన్ని వేధిస్తూ ఉంటాయి. లక్ష లక్షలాది మంది అదే ప్రశ్న వేసుకుంటారు. అలాంటి ప్రశ్నలు రెండు. ఒకటి, బాహుబలిని కట్టప్ప ఎందుకు చంపాడు? మీకు ఆ రోజులో గుర్తు, బాహుబలి సినిమా వచ్చినప్పుడు అసలు టీ స్టాల్కి పోయినా బాహుబలిని కట్టప్ప ఎందుకు చంపాడు మీకు ఏమైనా తెలుసా?
రైట్. బండి సంజయ్ని ఎందుకు మార్చారు సార్? సార్
రెస్టారెంట్కి పో, పెళ్ళికి పో, ఎక్కడన్నా పో, ఆ బాహుబలిని కట్టప్ప ఎందుకు చంపుంటాడు అని. సో రాజమౌళి అద్భుత మేధో సంపత్తికి అదొక ఉదాహరణ.
సార్
ఆ ఒక్క క్వశ్చను కోట్లాది రూపాయలు పెట్టినా రాని పబ్లిసిటీ బాహుబలికి ఇచ్చింది.
ఎస్
బీజేపీకి ఈ ప్రశ్న కూడా అలాంటి నెగిటివ్ పబ్లిసిటీ ఇచ్చింది. బండి సంజయ్ని ఎందుకు మార్చారు?
ఎందుకు మార్చారు? ఎస్
సో బండి సంజయ్ని ఎందుకు తొలగించారు అన్న ప్రశ్న మీరు ఎక్కడ పోయినా ఇది అడుగుతున్నారు, నన్ను కాదు మిమ్మల్ని కాదు. బీజేపీ జాతీయ నాయకత్వం ఏం చేసింది, నేషనల్ కౌన్సిల్ మీటింగ్ పెట్టినప్పుడు నూట పంతొమ్మిది మంది జాతీయ నాయకుల్ని ఒక్కొక్క నియోజకవర్గాన్ని పంపారు, వన్ నైన్టీన్ కాన్స్టిట్యున్సీస్కు పంపి వాళ్ళ జాతీయ నాయకత్వం రిపోర్ట్ తెప్పించుకుంది.
సార్
ఆ నూట పంతొమ్మిది నాయకులు వచ్చి ఏకగ్రీవంగా చెప్పిన అంశం జాతీయ నాయకత్వం, మేము ఎక్కడికి పోయినా రెండు ప్రశ్నలు అడుగుతున్నారు మమ్మల్ని, బండి సంజయ్ని ఎందుకు మార్చారు, కవితను ఎందుకు అరెస్ట్ చేయలేదు అని. సో ఇది ఇది ఈ రెండు related linked questions. So Jaggareddy కుల్లం కుల్లా మాట్లాడే మనిషి, జగ్గారెడ్డి కాంగ్రెస్ నాయకుడు కనుక ఆయన భాష ఆయనకు ఉంటుంది, పొలిటికల్ ప్యాకేజ్ అని, డమ్మీ అని. నేను ఆ భాష వాడలేను, వాడను కూడా. కానీ ఒక పొలిటికల్ స్ట్రాటజీలో భాగం, అందులో అనుమానం లేదు. ఎందుకంటే బండి సంజయ్ని ఎందుకు మార్చాలి? బండి సంజయ్ నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ దుబ్బాకలో గెలిచింది నాకు గుర్తున్నంత వరకు. ఇందులో హుజూరాబాదు, జిహెచ్ఎంసి మంచి ఎన్నికల ఫలితాలు వచ్చాయి. ఇప్పుడు ఒక నాయకుడి టైంలో what is the point? ఇప్పుడు ఒక కంపెనీ ఉంటుంది, ఆ కంపెనీ టర్న్ ఓవర్ పెరిగిందా, ప్రాఫిట్ పెరిగిందా, కస్టమర్ బేస్ పెరిగిందా, పార్ట్నర్లు పెరిగారా, టెక్నాలజీలో అప్గ్రేడ్ అయిందా, ఇన్నోవేషన్ అయిందా, ఇవన్నీ చూసా సీఈఓ టైంలో ఇవి జరిగినాయా లేదా. సత్య నాదెల్లా ఉన్నాడు, మైక్రోసాఫ్ట్ ఆయన ఎంటర్ అయ్యే టైంకు మైక్రోసాఫ్ట్ ఒక ప్రతిష్ట మన స్టాగ్నేషన్ ఉండే, ఆయన తీసుకొచ్చి అప్పటికే సెర్చ్ ఇంజన్ రెవల్యూషన్ మిస్ అయింది మైక్రోసాఫ్ట్, గూగుల్ పైచేయి వచ్చింది, మార్కెట్ క్యాపిటలైజేషన్ పెరగడం లేదు. ఆ టైంలో ఆయన సీఈఓ అయి క్లౌడ్ కంప్యూటింగ్ తీసుకొచ్చాడు. దాంతో ఒక్కసారిగా మైక్రోసాఫ్ట్ నిలబడింది. ఇప్పుడు జనరేటివ్ ఏఐ తీసుకొచ్చాడు, ఇంకా ముందుకొచ్చింది. సో అందువల్ల సత్య నాదెల్లా మైక్రోసాఫ్ట్లో ఆయన చేసిన కంట్రిబ్యూషన్ ఇంకో ఇది కొలబద్ద అంటారు. సో బండి సంజయ్కి ఏదైనా కొలబద్ద ఉందా అంటే రోజు రాజకీయ నాయకులకి ఏముంటుంది? ఎన్నికల్లో గెలిపించావా? గెలిపించాడు కదా. అంతకుముందు హుజూర్ నగర్లో దిక్కులేదు కదా బీజేపీకి. అఫ్కోర్స్ మధ్య నాగార్జున సాగర్లో కూడా ఏమీ చేయకపోవచ్చు, కానీ ఓవరాల్గా చూసుకుంటే రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఏడు శాతం ఓటింగ్ వచ్చింది. ఐదు ఎమ్మెల్యేలు ఉంటే ఒక ఎమ్మెల్యే గెలిచారు. హుజూర్ నగర్ ఉప ఎన్నికల్లో రెండు వేల ఓట్లు వచ్చాయి. అలాంటి పరిస్థితి నుంచి బీజేపీని విజిబుల్గా ఉప ఎన్నికల్లో గెలిపించడం, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో గెలవడం, బండి సంజయ్ గెలిపించడం నేను అంటలేను, కానీ ఆయన నాయకత్వంలో ఉండగా బీజేపీ గెలిచిన మాట నిజం కాదా? తర్వాత కొత్త వారు పార్టీలోకి వచ్చారా? ఈటల రాజేందర్ ఎప్పుడు వచ్చాడు? కొండా విశ్వేశ్వరరెడ్డి ఎప్పుడు వచ్చాడు? వివేక్ వెంకటస్వామి ఎప్పుడు వచ్చారు బీజేపీలోకి? వీళ్ళందరూ బండి సంజయ్ అధ్యక్షులు ఉన్నప్పుడు వచ్చారు. రాజగోపాల్ రెడ్డి ఎప్పుడు వచ్చారు? మీరు వీళ్ళంతా బండి సంజయ్ నాయకత్వంలో ఉండగానే వచ్చారు కదా, మరి అది కూడా ప్రాబ్లం లేదు. మూడోది, బీజేపీ ఆర్గనైజేషన్ ఉత్సాహపరిచారా లేదా? బీజేపీ శ్రేణులు పెద్ద ఎత్తున ఉత్సాహవంతంగా ఆ సమయంలో పనిచేస్తారా నిజం. నాలుగు, ఆయన యాక్టివిటీ జరుపుతున్నాడా లేదా? ప్రజా సంగ్రామ యాత్రలని రోడ్డు మీద తిరుగుతూ ఇరవై నాలుగు గంటలు రోడ్డు మీద తిరిగాడు. ఐదు, తన ప్రధాన ప్రత్యర్థిగా అప్పుడు చెప్పుకున్న KCR పైన పోరాడా అంటే యాంటీ KCR రెటోరిక్లో రేవంత్ రెడ్డి బండి సంజయ్ ఇద్దరే కదా మనకు. బండి సంజయ్ ఇంకా నాలుగు ఆకులు ఎక్కడే ఎక్కడో చదివాడు కదా. ఆరు, పార్టీ కోర్ ఐడియాలజీ కట్టుబడి ఉన్నాడా? ఆయన మించిన హిందుత్వవాది బీజేపీలో ఇంకెవరన్నా ఉన్నారా? మరి ఈ ఈ టెస్ట్లన్నింటిలో టిక్ ఎస్ అనే పడుతుంది బండి సంజయ్. పోనీ బండి సంజయ్ తన కొలీగ్స్తో సరిగా వ్యవహరించడా, నిర్మాణ లోపాలు ఉన్నాయా, సరిగా డిసిషన్ తీసుకోడా, ఇలా ఏ నాయకుడికైనా కొన్ని లోపాలు ఉండొచ్చు. కానీ అది పార్టీ ఎలక్టోరల్ పర్ఫార్మెన్స్ను దెబ్బతీసే లోపాలా కాదా అనేది పాయింట్. సో the electoral పర్ఫార్మెన్సే దెబ్బతినలే కదా, రిజల్ట్ కదా, ఎంపరికల్ ఎవిడెన్స్ అంటారు సోషల్ సైన్స్ రీసెర్చ్లో. ఉన్నప్పుడు నాకేం బండి సంజయ్ మిత్రుడు కాదు, కిషన్ రెడ్డి శత్రువు కాదు. ఆ మేరకైతే కిషన్ రెడ్డి కంట్రిబ్యూషన్ కూడా మనం కాదనలేము. సో వీళ్ళందరి కంట్రిబ్యూషన్ పునాదులపైనే బండి సంజయ్ అధ్యక్షుడయ్యాడు కదా. అంతకుముందు కిషన్ రెడ్డి, లక్ష్మణు, దత్తాత్రేయ వీళ్ళందరూ కూడా పార్టీని పెంచి ఓ స్థాయికి తీసుకొస్తే ఆ పునాదులపైనే నిల్లు కట్టాడు తప్ప ఆయనే అన్ని చేశాడని కూడా అనడం కరెక్ట్ కాదు. సో అలాంటప్పుడు ఆ సమయంలో బండి సంజయ్ కంట్రిబ్యూషన్, అద్వానీ కంట్రిబ్యూషన్ లేదని అనలేము. కానీ మోడీ హయాంలోనే బీజేపీ స్థాయికి వచ్చినామా నిజం కదా. అద్వానీ వాజ్పేయిల కంట్రిబ్యూషన్ లేదని ఎంత అనలేము, మోడీ హయాంలోనే బీజేపీ స్థాయికి వచ్చిందన్నది కూడా నిజం. అందువల్ల అద్వానీ వాజ్పేయిల కంట్రిబ్యూషన్ను రికగ్నైజ్ చేయాలి బీజేపీ గ్రోత్లో, మోడీ కంట్రిబ్యూషన్కు ప్రాధాన్యత ఇవ్వాలి. వాజ్పేయి అద్వానీ సాధించింది కూడా మోడీ సాధించాడు బీజేపీకి. అందువల్ల ఏ రకంగా చూసినా బండి సంజయ్ని ఎందుకు తొలగించారంటే జగ్గారెడ్డి ఇచ్చిన ఎక్స్ప్లెనేషనే వస్తుంది. ఎందుకంటే ఆయన KCR వ్యతిరేకత సమాజంలో బాగా సృష్టించగలుగుతున్నాడు, అది బీజేపీకి కాక కాంగ్రెస్కు ఉపయోగపడుతుంది. అందువల్ల కాంగ్రెస్కు ఉపయోగపడకూడదని అర్ధాంతరంగా నర ఆ అవకాశాలను నరికేసుకున్నారు. సో అది ఒక సెల్ఫ్ గోల్. లేకపోతే ఇవాళ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాజకీయాలు ఇలా ఉండేవి కావు కదా. కానీ వాళ్ళు అనుకో అర్థం కాలేదు బీజేపీ జాతీయ నాయకత్వానికి. KCR వ్యతిరేకత ఒక బండి సంజయ్ వల్లనో బీజేపీ వల్లనో జరగలేదు, వీళ్ళ వలన ఆగదు, జరిగి ఆగలేదు, అదే జరిగింది. బండి సంజయ్ని పక్కకు పెట్టారు, బీజేపీ నిష్క్రమించింది, రేవంత్ రెడ్డి ముందుకొచ్చాడు, కాంగ్రెస్ ముందుకొచ్చింది, వాళ్ళ ప్రజలు తీర్పు చెప్పారు.